ముందు భాగంలో వల్లభుడికి వనదేవత మాట్లాడే చిలకను ఇచ్చిందని మనం చూశాం కదా. కాని ఆ చిలకను తిక్కరాజు లాక్కెళ్లిపోయాడు. ఇప్పుడు ఏమైంది? వల్లభుడు బుద్ధి మారిందా? చిలకపోయిన బాధతో వల్లభుడు మళ్లీ అడవికి వెళ్లాడు. వనదేవత ముందు నిలబడి తన కష్టం చెప్పుకున్నాడు. అప్పుడు వనదేవత ఒక చంద్రహారాన్ని ఇచ్చింది. హారాన్ని చూసి వల్లభుడి భార్య చాలా సంతోషించింది. కాని ఆ రాత్రే దొంగలు వచ్చి హారాన్ని దోచుకెళ్లారు. మళ్లీ వనదేవతను అడిగాడు వల్లభుడు. ఈసారి ఆమె బంగారు నాణాలతో నిండిన ఒక బస్తా ఇచ్చింది. బస్తా తీసుకుని వస్తుండగా రక్షక భటులు అతన్ని పట్టుకుని తిక్కరాజు దగ్గరకు తీసుకెళ్లారు. చేయని నేరానికి వల్లభుడిని జైలులో పెట్టారు. చాలా రోజుల తర్వాత జైలు నుంచి బయటికి వచ్చిన వల్లభుడు బుద్ధి మారాడు. గొడ్డలిని బావిలో పడేశాడు. చెట్లు నరకలేదు. అడవిలో పండ్లు, జిగురు, చింతపండు ఏరుకుని కష్టపడి జీవించాడు. కూతురికి ఒక చిలక బొమ్మ కొనిచ్చాడు. అప్పుడు వల్లభుడు అన్నాడు, మనకు సుఖంగా బ్రతకడానికి చెట్లు నరకాల్సిన అవసరం లేదు. కష్టం నిజమైన సంపద. ఇదే ఈ కథ బోధ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.